ఈ రోజు దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద దర్శి మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారు మరియు రాష్ట్ర శాప్ చైర్మన్ రవి నాయుడు గారి జన్మదిన వేడుకలు దర్శి తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నారపశెట్టి పిచ్చయ్య గారికి శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో దర్శిలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ బిటి రవినాయుడు గారికి, అలాగే దర్శి మున్సిపల్ చైర్మన్ శ్రీ నారపశెట్టి పిచ్చయ్య గారి జన్మదినం సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆఫీస్లో కేక్ కట్ చేసి వీరిద్దరికీ శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. వీరు మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ మా నియోజకవర్గ తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు మా దర్శి మున్సిపాలిటీ చైర్మన్ గారు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే ఏకైకంగా మొట్టమొదటిసారిగా గెలిచినటువంటి మున్సిపాలిటీ మా దర్శి మున్సిపాలిటీ. దర్శి మున్సిపాలిటీ చైర్మన్ గారు శ్రీ నారపశెట్టి పిచ్చయ్య గారి జన్మదినం సందర్భంగా, అదేవిధంగా మన రాష్ట్ర శాప్ చైర్మన్ అయినటువంటి రాష్ట్ర నాయకులు, మా తెలుగు యువతకి ఆరాధ్య దేవుడైనటువంటి రవి నాయుడు గారి బర్త్డే కూడా ఈరోజే. ఆయనకి మా చైర్మన్ గారికి ఇద్దరికి కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.